BIGGBOSS 8 తెలుగులో ఇంకా 2 రోజుల్లో విన్నర్ ఎవరో తేలిపోతుంది. అయితే ఈరోజే లాస్ట్ లైవ్లో టాప్ 5లో ఉన్న వాళ్ళందరికీ కూడా బిగ్ బాస్ ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే, మీరు బయటకు వెళ్ళిన తర్వాత మొత్తం ఇప్పటి వరకు ఉన్న హౌస్ మేట్స్ అందరితోనే ఎవరిని ఫాలో అవుతారు, ఎవరిని బ్లాక్ చేస్తారు అని మీరు అనుకుంటున్నారో వాళ్ళ ఫోటోలను అక్కడ పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మొదటగా ప్రేరణ వచ్చి ఇప్పుడు హౌస్లో ఉన్న ప్రేరణతో పాటుగా మిగతా నలుగురిని కూడా కలుద్దాం అనుకుంటున్నానని చెప్పి వాళ్ళతో పాటు విష్ణుప్రియ, పృథ్వీ, రోహిణి, యష్మి ఫోటోలను కూడా పెట్టడం జరిగింది. అయితే వీళ్ళు మాత్రమే కాదు, మిగతా వాళ్ళందరినీ కూడా కలాలనుందని ప్రేరణ చెప్పింది. బ్లాక్లో సోనియా ఫోటో పెట్టి సోనియా అంటే తనకి ఇష్టం లేదని, బయటికి వెళ్ళాక కలుద్దామని అనుకోవట్లేదని చెప్పారు. నెక్స్ట్ గౌతమ్ వచ్చి హౌస్లో ఉన్న వాళ్ళందరినీ కూడా నేను కలుద్దాం అనుకుంటున్నాను, ఎవరితో కూడా దూరం అవుదాం అనుకోవట్లేదు, ఎవరితో పడకపోయినా సరే ఇంతకుముందు బిగ్ బాస్ సీజన్ 7లో శివాజీ అన్నతో గొడవలైనా సరే ఇప్పుడు మేము బయటికి వెళ్ళిన తర్వాత బాగానే ఉన్నాం, అదేవిధంగా అందరినీ కలుద్దాం అనుకుంటున్నానని ఇంచుమించు అందరి ఫోటోలను ఫాలోలో పెట్టి పృథ్వీతో కనెక్షన్ తక్కువగా ఉంది కాబట్టి బ్లాక్లో ఎవరో ఒకళ్ళు పెట్టాలి కాబట్టి పృథ్వీని బ్లాక్లో పెడుతున్నానని, పృథ్వీని కూడా కలుస్తానని గౌతమ్ చెప్పాడు. ఇంకా నెక్స్ట్ నబీల్ కూడా హౌస్లో ఉన్న నలుగురు ఫోటోలు ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తూ నెక్స్ట్ తనకెంతో ఇష్టమైన ఆదిత్య ఓం, సీత, మణికంఠలు ఈ హౌస్లో బాగా క్లోజ్ అయ్యారని వాళ్ళ ఫోటోలు సెకండ్ ప్రిఫరెన్స్ ఇస్తూ ఆ తర్వాత సోనియా, హరితేజ ఫోటోలు మినహాయించి మిగిలిన వాళ్ళందరి ఫోటోలను కూడా ఫాలోలో పెట్టారు. నబీల్కి హౌస్లో సోనియాతోని హరితేజతోని కనెక్షన్ తక్కువగా ఉన్నందువల్ల వాళ్ళని బ్లాక్లో పెడుతున్నానని చెప్పారు. తర్వాత నిఖిల్ వచ్చి నిఖిల్ కూడా హౌస్లో ఉన్న అందరినీ కూడా బయటికి వెళ్ళాక కలుస్తానని, అయితే ఎవరో ఒకళ్ళు బ్లాక్లో పెట్టాలి కాబట్టి నేను బేబక్కని, సీతని బ్లాక్లో పెడుతున్నానని చెప్పి మిగతా వాళ్ళందరినీ కూడా ఫాలో అవుతున్నట్లు వివరించారు. మరి సీత ముందు ఫ్రెండ్ అయినప్పటికీ ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి నామినేట్ చేసినప్పుడు నిఖిల్ని నువ్వు యష్మిని ట్రాప్ చేసి గేమ్ని ఆడనివ్వట్లేదని చెప్పడంతో నిఖిల్ సీతని బ్లాక్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ అవినాష్ వచ్చి నేనైతే బయటికి వెళ్ళిన తర్వాత అందరినీ ఫాలో అవుదాం అనుకుంటున్నాను, కానీ వాళ్ళే కలుస్తారో లేదో అని సరదాగా కామెడీ చేస్తూ పృథ్వీని బ్లాక్లో పెట్టడం జరిగింది. మొత్తం వాళ్ళందరూ కూడా ఫాలో బ్లాక్లు పెట్టేసిన తర్వాత ఐదుగురు కూడా మేము బయటికి వెళ్ళిన తర్వాత అందరినీ ఫాలో అవుతాం, మొత్తం బిగ్ బాస్ 8లో ఉన్న 22 మందితోని మేము కలుస్తాము, అందరూ హ్యాపీగా ఉండాలి అంటూ టాప్ 5 అయిన నిఖిల్, నబీల్, అవినాష్, గౌతమ్, ప్రేరణ చేతులు కలిపారు.